Hello guys, అందరూ బాగుంటారా? మేము బాగుంటాము. ఉద్యోగం మనము ఆగస్టు పదకొండవ తేదీ, ఆగస్టు పదకొండు అధిపతి సూర్య భగవానుడు యొక్క సప్తమి తిథి. ఉద్యోగ జీవితంలో మంచి మార్పు కోసం ఇలా చేస్తే మంచిదట. ఆదివారం సప్తమి, స్వాతి నక్షత్రం, స్వామి యొక్క జన్మ నక్షత్రం, లక్ష్మీ నరసింహస్వామి యొక్క జన్మ నక్షత్రం. అనేక సార్లు ఆదిత్య హృదయం, సూర్యాష్టకం పారాయణం చేసుకుంటే చాలా మంచిదట. అనేకసార్లు లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం, అలాగే అనేకసార్లు సూర్య భగవానునికి నమస్కారం చేసుకోవడం, తర్వాత సూర్య భగవానుని అష్టకం కానీ ఏదైనా మనం చేసుకున్నాం చదువుకున్నామంటే ఆదిత్య హృదయం కానీ లేదు సూర్యాష్టకం కానీ సూర్య భగవానునికి సంబంధించింది ఏదైనా మనం చదువుకుంటే చాలా మంచిది. చదువుకున్నా వినినా చాలా మంచిదట. అట్లా ఏమీ చేయలేకపోతే, మీకు వీలు కాకపోతే ఏం చేయాలంటే ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః, ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః అని ఇరవై ఒక్కసార్లు చేయండి. మీకు వచ్చే మార్పులను చూడండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసాక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది చెప్పండి. ఆగస్టు పదకొండవ తేదీ మర్చిపోకుండా ఈ విధంగా చేయండి. చాలా మార్పులు వస్తాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయంట. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, అటువంటి వారికి ఉద్యోగాలు వస్తాయట. చేస్తారు కదండి. Thank you for watching. ధన్యవాదాలండి అందరికీ. నమస్కారాలు. ఉంటానండి. నమస్కారాలండి. ఉంటాను.